పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి పండగ తెచ్చే వార్తని రెడీ చేస్తోంది సుజిత్ టీమ్. ఓజీ రిలీజ్ డేట్ కి టైం ఫిక్స్ అయినట్టుంది. సంక్రాంతికి ఛాన్స్ ఉన్న మహేష్ కి సైడ్ ఇస్తోందట సినిమా టీం. అంతేకాదు, రిపబ్లిక్ డే కి అటాక్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అని తెలుస్తోంది. కానీ అప్పుడు కూడా తనకి పోటీ ఓ రేంజ్ లో ఉండేలా ఉంది.
పవర్ స్టార్తో సుజిత్ తీస్తున్న movie O G sixty five percent పైనే పూర్తయింది. మరో రెండు స్కెడ్యూల్స్తో మొత్తం షూటింగ్ పూర్తవుతుందట. సంక్రాంతికి కాకుండా రిపబ్లిక్ డే స్పెషల్గా ఈ సినిమా వచ్చే ఛాన్స్ ఉందట. ఆ తర్వాతే ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. నిజానికి ఉస్తాద్ భగత్ సింగ్ నే సంక్రాంతికి వచ్చేలా ప్లాన్ చేసిన ఓజీకి కేటాయించినన్ని డేట్లు ఉస్తాద్ భగత్ సింగ్ కి కేటాయించకపోవడంతో షూటింగ్ డిలే అవుతోంది. అందుకే ఓజీకి మార్గం సుగమమైంది. రిపబ్లిక్ డే రోజు ఓజీ రావటం పక్కా అంటున్నారు. గుంటూరు కారంతో క్లాష్ వద్దనే మహేష్ పవన్ కు సైడ్ ఇచ్చాడంటున్నారు. అయితే జనవరి ఇరవై ఆరుకి మాత్రం పోటీ పోటెత్తేలా ఉంది. పారంజిత్ మేకింగ్ లో విక్రమ్ చేసిన మూవీ తంగలాన్. ఈ సినిమా ముందు సంక్రాంతికి ప్లాన్ చేశారు. తర్వాత జనవరి ఇరవై ఆరుకి వాయిదా వేశారు. అదే కాదు, మరో మూవీ భారతీయుడు టూ కూడా జనవరి ఇరవై ఆరునే టార్గెట్ చేస్తోంది. శంకర్ మేకింగ్ లో కమల్ హాసన్ చేస్తున్న సినిమా భారతీయుడు టూ. ఈ సినిమా టీజర్ నవంబర్ మూడున రాబోతోంది. సినిమా మాత్రం జనవరి ఇరవై ఆరుకి రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ ఆ ప్రిపరేషన్ లోనే ఫిలిం టీం ఉన్నట్టుంది. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ చేస్తున్న మూవీ ఫైటర్. ఈ సినిమా కూడా జనవరి ట్వంటీ సిక్స్త్ ని రానుంది. ఆల్రెడీ ఫిలిం టీం డేట్ ని అనౌన్స్ చేసింది. పాన్ ఇండియా లెవెల్లో రానున్న ఈ మూవీ డెఫినెట్ గా సౌత్ మార్కెట్లో హైప్ క్రియేట్ చేస్తున్న సినిమానే అంటున్నారు. పఠాన్ డైరెక్టర్ తీసిన మూవీ కాబట్టి ఈ హైప్ వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. ఇక సంక్రాంతిని టార్గెట్ చేసుకున్న విక్టరీ వెంకటేష్ కూడా రూట్ మార్చేలా ఉన్నాడు. గుంటూరు కారం టీంతో చర్చల ఫలితంగా సైంధవ్ విడుదల తేదీ మారేలా ఉందట. పొంగల్ పోరు నుంచి రిపబ్లిక్ డే వార్కి సైంధవ్ టీం రెడీ అవుతోందట. సంక్రాంతికి గుంటూరు కారం మూవీ సందడి చేయబోతుంటే రెండు వారాల గ్యాప్లో ఓజీగా వచ్చి పవర్ స్టార్ పవర్ఫుల్ అటాక్ కి సిద్ధమయ్యాడు. ఫిల్మ్ టీం కూడా డిసెంబర్ ముప్పై ఒకటికి ట్రైలర్తో పాటు సాంగ్స్ ని కూడా రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తోంది.